రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొర్లకుంట్ల నాగమల్లేశ్వరరావు గారి కుటుంబాన్ని పరామర్శించడానికి సత్తెనపల్లి నియోజకవర్గం వెళ్ళి పరామర్శించి రావడానికి ఎంత సమయం పట్టిందో ఆశ్చర్యపోతారు. తాడేపల్లిలో 9:30 గంటలకు బయలుదేరితే మళ్ళా తిరిగి తాడేపల్లి ఇంటికి చేరటానికి సాయంత్రం 6 గంటలైంది. ఇంత సుదీర్ఘ కాలం ప్రయాణం చేయవలసిన అనివార్యమైన పరిస్థితి ఏర్పడింది. కారణం ఏంటో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు కూడా టీవీలో విజువల్స్ చూసి ఉంటారు. బయలుదేరిన దగ్గర నుంచి రెంటపాళ్ల వెళ్ళేంత వరకు కూడా అశేషమైన జనం ఆయన్ని అనుసరించారు. మేము కూడా ఆశ్చర్యపోయాం. ఇంత పెద్ద ఎత్తున జనం రావడాన్ని చూసి ఎలా వచ్చారా అనేటువంటి భావన మాకు కలిగింది. మీరు ఇక్కడ ఒక విషయాన్ని నమ్మాలి. మేము ఎన్నికల్లో లేదా ఎన్నికల సభలకు లేదా బహిరంగ సభలకు కనీసం ట్రాన్స్పోర్టు, ఫుడ్ అయినా ఇచ్చేవాళ్ళం. ఇక్కడ పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వలా. ఇవ్వకపోయినా జనం పరుగులు తీశారు. దీనికి ప్రధానమైన కారణం ప్రభుత్వం పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించిన తీరు అని చెప్పవచ్చు. అందరికీ నోటీసులు ఇవ్వటం, బ్యారికేడ్లు కట్టడం, ఎవరో రావడానికి వీల్లేదని ముందుగానే 2 రోజుల నుంచి ప్రచారం చేయటం, ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి టూర్ని మాకన్నా కూడా ప్రభుత్వము, పోలీసు యంత్రాంగమే ఎక్కువగా ప్రచారం చేసిందనేది నా అభిప్రాయం. అందువల్ల విజయం ఘన విజయంగా మారిందని ఈ సందర్భంగా నేను చెప్పాలి. ఇక్కడ 2 దురదృష్టకరమైన సంఘటనలు కూడా జరిగాయి. ఇద్దరు ఈ ప్రయాణంలో మరణించారు. ఒకరు జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఉన్నటువంటి ఒక కారు, అంటే కాన్వాయ్ అంటే జగన్ గారి వెంట వస్తున్నటువంటి వాహన శ్రేణిలో ఒక కారు హిట్ చేయటం వల్ల వెంగళాయపాలెనికి అది పోస్ట్ మార్టం కూడా ఇంతకు ముందే అవటం జరిగింది. దానికి సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు 10 లక్షల రూపాయలు వారికి ఆర్థిక సహాయం చేస్తానని ప్రకటించారు. పోయిన ప్రాణాన్ని తీసుకురాలేం, కానీ ఈ రకమైనటువంటి ఆర్థిక సహాయం చేయటంతో పాటు వారి కుటుంబానికి అండగా ఉండాలని కూడా నిర్ణయించుకున్నారు. రెండోది, సత్తెనపల్లిలో చిన్నవాడు జయవర్ధన్, మాకు కూడా తెలుసు. వాళ్ళ నాన్నగారు భాస్కర్ రెడ్డి గారు, మెకానిక్ షాప్ ఉంది, ఆయన కూడా చిన్న వయసులోనే మరణించడం జరిగింది. ఈ రెండు కూడా చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరిగాయి. మాకు చాలా బాధ కూడా వేసింది. అయితే ఈ రెండింటి మీద కూడా పోలీసులు మళ్ళీ కిరికిరి చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ విషయాలను మళ్ళా మీకు మరొక వీడియోలో చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. నేను ప్రధానంగా ఇవాళ చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన అద్భుతమైన ప్రజా వెల్లువ ఆయన వెంట నడిచింది. దీనికి కారణం పోలీసులు, పోలీసు యంత్రాంగం, ప్రభుత్వ తీరు అని చెప్పక తప్పదు. అన్ని బ్యారికేడ్లు పెట్టేస్తే మీరు ఆశ్చర్యం ఏంటంటే, పొలాలు ఇంకా నాట్లు 4 3.5. అశేష ప్రజానీకం, సత్తెనపల్లి మొత్తం నిండిపోయింది. జై జగన్ అనే నినాదాలు పెల్లుబికాయి. అక్కడి నుంచి రెంటపాళ్ళ వెళ్ళటానికి ఇంకా సమయం పట్టింది. రెంటపాళ్ళ ఒక చిన్న గ్రామం. బెదిరింపులు బెదిరించారు, మైకులో చెప్పారు, టీవీలో చెప్పారు, నోటీసులు ఇచ్చారు, అడుగడుగునా పోలీసులు పెట్టారు. ఇదంతా చేయటం వల్లనే అనుకున్న దానికన్నా ఎక్కువ వచ్చారని నాకు అనిపించినటువంటి అభిప్రాయం. కాబట్టి ఎప్పుడైనా కూడా ఎంత డోసు వాడాలో అంతే డోసు వాడాలి తప్ప మితిమీరిన డోసు వాడితే వారికే వికటిస్తుంది. ఇవాళ కొర్లకుంట నాగమల్లేశ్వరరావు గారిని పరామర్శించడానికి వెళ్ళేటటువంటి కార్యక్రమం పెద్ద కార్యక్రమం ఏం కాదు, ఒక వ్యక్తిగతమైన కార్యక్రమం. దానికి పెద్ద హైప్ ఇచ్చి పెద్ద ప్రచారం చేశారు. అద్భుతంగా ప్రజలు జగన్ గారి వెంట నడిచారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే, మనం ఎంతగా నొక్కాలని ప్రయత్నం చేస్తామో అంతగా పెళ్ళుబుకుతుంది ప్రజా వెల్లువ అనేది విషయం గమనించాలి. దానితో పాటు ప్రభుత్వం మరొక అంశాన్ని కూడా గమనించాలని మనవి చేస్తున్నా. ఇదేదో కొర్లకుంట నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్ గారు వెళుతున్నారు కాబట్టి మనం కూడా వెళదామనే ఒకే అభిప్రాయం కాదు. ప్రభుత్వం మీద ఈ సంవత్సర కాలంలో పెరిగిన వ్యతిరేకత, కసి కూడా ఈ పర్యటన ద్వారా మీరు తెలుసుకోవాలని మనం చేస్తున్నా. మీరు తల్లికి వందనం ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు? సంవత్సరం తర్వాత ఇచ్చారు. అది కూడా ఏంటి, విపరీతంగా ట్రోల్ అయిన తర్వాత ఇచ్చారు. ప్రయోజనం ఏమీ లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యమాలు చేయటం వలనే మీరు ఈ తల్లికి వందనం ఇచ్చారనేటువంటి ఒక అభిప్రాయం ఏర్పడిన మాట వాస్తవం. మీరు ఏం చేసినా వ్యతిరేకత ప్రారంభమైపోయింది. వ్యతిరేకత బాగా స్పీడ్గా రైజ్ అవుతుందనే విషయాన్ని పాలకులు గమనించాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇక్కడ ఇంకొక అంశాన్ని కూడా నేను చెప్పాలనుకుంటున్నా. ఒక తెలుగుదేశం మాత్రమే ఈ కార్యక్రమాలు చేస్తున్నాయి కానీ తెలుగుదేశం కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా మాట్లాడటంలా. బహుశా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వీరి అభిప్రాయాల్ని సపోర్ట్ చేస్తున్నారా లేదా అనేది ఏ లిటిల్ బిట్ కన్ఫ్యూజన్ ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా ఇలాంటి విషయాల్లో నోరు మెదపటం లేదు. అంటే వారి ఒపీనియన్లు వేరుగా ఉన్నాయేమోననేటువంటి భావన కలుగుతూ ఉంది. ఇది తండ్రి కొడుకుల రాజ్యమే తప్ప కూటమి రాజ్యం కాదు అనేటువంటి సంకేతాలు ఏమైనా పంపాలని అనుకుంటున్నారేమోనని ఒక అభిప్రాయం, ఒక అనుమానం. అది తేటతెల్లం అవుతుంది అనుకోండి రాబోయే రోజుల్లో. ఏది ఏమైనా ఒక్క విషయాన్ని నేను ఇక్కడ స్పష్టంగా చెప్పాలని అనుకుంటున్నా. నిజానికి మేము ఉదయం నుంచి 9ంటికి బయటకు వెళ్ళాం, వచ్చేటప్పటికి 7 అయింది. చాలా టైర్ అయిపోయాం. మధ్యలో మీరు చూశారు కదా, ఈ ఇద్దరు మరణం పట్ల పోలీసులు ప్రవర్తించిన తీరు కుట్రపూరితంగా, ఈ బ్యారికేడ్లు నేను తీసివేయటానికి గల కారణాల గురించి, ఎందుకంటే రేపు మళ్ళీ ఏదో కేసు పెడతారు, పెట్టకుండా ఉండరు. ఈ రెండింటి మీద ప్రత్యేకమైనటువంటి వీడియో చేస్తాను. ఇప్పుడు మాత్రం ఈ విజయం కేవలం పోలీసులు చేసినటువంటి పిచ్చి చేష్టల వల్ల ఇది ఘన విజయంగా మారింది అనే విషయాన్ని మాత్రం నేను మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ అసలు వీడియో చేయకపోయినా పర్లేదులే, బడలిగ్గా ఉన్నాం అనుకున్న సబ్స్క్రైబర్స్ నా అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలనేటువంటి కుతూహలం ఉంటుంది. ఎందుకంటే నాగమల్లేశ్వరరావుని పలకరించడానికి వెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నించిన దగ్గర నుంచి నేను వరుసనే వీడియోలు చేస్తున్నాను కాబట్టి ఆ కంటిన్యూస్గా ఈ వీడియోతో ముగించాలి అని అనుకున్నాను. ఆ రెండు వీడియోలు తర్వాత చేస్తాను. కాబట్టి ఈరోజు ఇంత బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కావడానికి కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ముందుకొచ్చారు. దానితో పాటు పోలీసుల ఒత్తిడి కూడా కార్యకర్తల యొక్క ఉత్సాహాన్ని మరింతగా కసిగా పెంచిందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎవరైతే ఇద్దరు చనిపోయారో
Contact 89851 89851.